నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మనకి హోండా డియో బండి అయితే వచ్చింది ఒకటి. సర్వీసింగ్ కాదు, ఇది ప్రాబ్లం ఏంటంటే బండి కొంచెం సేపు నడిచిన తర్వాత ఆగిపోతుంది. అంటే కొంచెం హీట్ అయిన తర్వాత బండి ఆగిపోతుందని చెప్తున్నారు కస్టమరు. సో మనమైతే ఫస్ట్ ఫ్యూల్ చెక్ చేద్దాం. ఫ్యూల్ ఇంజెక్టర్ ఫ్యూల్ ప్రాబ్లం ఉంటుంది, ఒకలా చెక్ చేద్దామని చెప్పి చూస్తున్నాము. చూడండి, ఫ్యూల్ గేజ్ అయితే ఉంది మన దగ్గర. ఫ్యూల్ పంపు ఇక్కడ నుంచి వచ్చేసిన కనెక్షన్ ఇది. కనెక్షన్ నుంచి మనం కనెక్షన్ ఇది పెట్టాము. ఇక్కడ ఫ్యూల్ ఇంజెక్టర్ ఇది. సో ఫ్యూల్ పంపు మనం ఒకసారి చెక్ చేద్దాము. ఇదేంటంటే 40 వరకు చూపించాలి. మనం తాళం ఆన్ చేసిన తర్వాత ఈ ముళ్ళు అనేది 40 దగ్గరకు వచ్చి ఆగాలి. 35, 40 అట్లా వచ్చేసి అక్కడ స్టక్ అవ్వాలన్నమాట, అక్కడ ఉండాలి ఏది పంపు కరెక్ట్గా ఉన్నప్పుడు. సో లేదనుకో ఇది డౌన్ అయిపోతుంటుంది అనమాట. ఒకవేళ ఫ్యూల్ పంపు ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, ఈ 40 నుంచి అనేది కిందకి ఇట్లా దిగిపోతూ ఉంటుంటుంది. ఫ్యూల్ పంపు కరెక్ట్, ఫ్యూల్ అనేది కరెక్ట్గా సప్లై అవ్వకపోతే. సో తాళం ఆన్ చేస్తే మనకు తెలిసిద్ది. 1 2 3 సార్లు తాళం ఆన్ చేస్తే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆగిపోవాలన్నమాట. ఓకే, ఇది చూపిస్తాను ఒకసారి. తాళం ఆన్ చేసి సరే చూద్దాం. ఆన్ చేయి, తాళం ఆన్ చేయి, ఆఫ్ చేసి ఆన్ చేయి.
ఆన్ చేసే ఉంది ఇది.
ఇదిగోండి, తాళం ఆన్ చేయాలన్నమాట. అట్లా ఆన్ అవుతుంది. ఆన్ అయిన తర్వాత ఈ ముళ్ళు అనేది పైకి వెళ్ళాలి. మళ్ళీ ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయి, మళ్ళీ ఆన్ చేయి. సో ఆఫ్ చేసి ఆన్ చేసినా కూడా ఈ ముళ్ళు అనేది లేకట్లేదు. అంటే ఇక్కడ దాకా అట్లా అంటే ఫ్యూల్ సప్లై అనేది అవ్వట్లేదు అనమాట. అవ్వట్లేదంటే ఒకసారి చెక్ చేద్దాం. ఈ పైప్ నుంచి మనకి ప్రెజర్ అనేది రావాలి. ఇది తీసి, ఆ పైప్ తీసి, ఫ్యూల్ పంప్ అది ఇంజెక్టర్ కాడ తీసి పక్క పెడదాం,
ఉండండి, అది పెట్రోల్ ఏమో తక్కువ ఉందని తీసుకురమ్మంటే పోయింది.
పక్క పెడదాం. మళ్ళీ అది ఇరిగిపోతుంది, ఫ్యూల్ ఇంజెక్టర్ ఇరిగిపోద్ది. ఈ ఫ్యూల్ ఇంజెక్టర్ హోల్డర్ అనమాట అది. సో ఇది ఈ పైప్లోకి ఫ్యూల్ ప్రెజర్తో రావాలన్నమాట. ఆన్ చేయి చూడు, పెట్రోల్ అనేది ఏం రావట్లేదు దీంట్లో. ఇదిగోండి, మోటార్ అయితే తిరుగుతుంది. ఆన్ చేయి, మోటార్ అయితే తిరుగుతుంది కానీ ఫ్యూల్ అనేది రావట్లేదు బయటికి.
చాలా తక్కువ వస్తుంది.
ఒకసారి జస్ట్ ఒకసారి మాత్రమే కొంచెం బయటకు వచ్చింది, రావట్లా, ఏం రావట్లా.
కింద కింద పెడితే వస్తుంది.
ఇది ఫ్యూల్ ఇంజెక్టరు, దీంట్లోకి అనేది ప్రెజర్తో రావాలి.
కింద పెడితే వస్తుంది.
పెట్టు, కింద పెట్టు. అదిగో చిన్నగా వచ్చింది ఒకసారి అంతే.
అదిగో.
సో ఫ్యూల్ పంపు ప్రాబ్లం ఉంది. ఒకసారి ఏం చేద్దామంటే ఓపెన్ చేసి దీని లోపల చిన్న ఫిల్టర్ వస్తుంది రౌండ్ది, ఆ ఫిల్టర్ వేసి చూద్దాం. ఒకవేళ ప్రాబ్లం ఉందంటే ఆ ఫిల్టర్ వేసిన తర్వాత కూడా రాకపోతే మాత్రం మొత్తానికి ఈ మోటార్ మార్చేయాలి. ఫ్యూల్ పంపు మోటార్ మొత్తం మార్చేయాలి. మార్చేయాలంటే దాదాపుగా 4000 చిల్లర ఉందంటే ఇది. చూద్దాం ఒకసారి.
చూడండి, ఇది పైప్ అనమాట, ఫ్యూల్ పంప్, ఫ్యూల్ మోటార్ కొన్న పంపు. సో దీని నుంచి అనేది ఫ్యూల్ అనేది రావట్లేదు. ఇక్కడ ఫ్యూల్ పంప్ ఉంది కదా, ఈ ఇక్కడ నుంచి మనకి ఇట్లా పెట్రోల్ అనేది ఇట్లా ఫ్యూల్ ఇంజెక్టర్ కాడికి వస్తుంది. సో ఇక్కడ దాకా రావట్లేదు కాబట్టి ఇక్కడ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ ఓపెన్ చేస్తే ఫ్యూల్ వస్తుందో లేదో మీకు కూడా అర్థమవుతుంది. ఇది చూడండి, ఇది ఓపెన్ చేశాను. ఇది ఫ్యూల్ పంప్ మోటార్ది, ఇది మోటార్దే. సో దీంట్లో నుంచి మనకి ఫ్యూల్ ఇంజెక్టర్కి వెళ్తుంది అన్నమాట సప్లై. ఇదిగోండి పైపు ఇక్కడికి వస్తుంది. సో ఇక్కడికే బయటికి తన్నాలి ఇది తాళం ఆన్ చేసినప్పుడు. కొంచెం వస్తుంది, ఎక్కువ రావట్లేదు, ప్రెజర్ తక్కువ వస్తుంది అనమాట. ఇక్కడికైతే సప్లై రావట్లేదు అసలుకి, ఈ పైపు దాకా అయితే మొత్తం రానే రావట్లేదు పైనుంచి. ఇక్కడికైతే కొంచెం వస్తుంది, ఇది మొత్తం ఇక్కడికి బయటకు అనేది ప్రెజర్తో రావాలి, ఇక్కడికి లైట్గా వస్తుంది. సో మనం ఒకసారి ఏం చేద్దామంటే ఇక్కడ ఫిల్టర్ ఉంటుంది, రౌండ్ ఫిల్టరు, ఆ ఫిల్టర్ మార్చేసి చెక్ చేద్దాం ఒకసారి. అప్పుడు ఇక్కడ దాకా సప్లై అవుతుందా లేదని తెలిసింది మనకి. ఇంకా మీకు ఆ ఫిల్టర్ తీసుకొచ్చి ఓపెన్ చేసి దాన్ని ఆ ఫిల్టర్ తీసుకొచ్చి కొత్త
మీ పైపులు పెడితే అతుక్కుపోతుంది, రాను కూడా రావట్లేదు. ఇది పెడదాం కొత్త తీసింది.
మోటార్ పట్టుకుని కొంచెం వచ్చేస్తుంది.
లేకపోతే.
పెట్రోలు వేస్ట్ చేయకుండా ఉండాలి. అది మీరు ఎలాగైనా చేసుకోవచ్చు, దాంట్లో బోల్ట్లు పెట్టుకోవచ్చు, లేకపోతే ఇంకోలాగా ఏదైనా క్లిప్పులు పెట్టేసి ఉంచవచ్చు, అది మీ చాయిస్. అలాగే చూడండి ఫ్యూల్ పంప్ ఇది. ఈ ఫ్యూల్ పంప్ని ఇక్కడ చూసారా, ఈ చివర ఇట్లా క్లిప్పులు ఉన్నాయిగా, ఈ క్లిప్పులు ఓపెన్ చేస్తే దాంట్లో రౌండ్ది పెట్రోల్ ఫిల్టర్ వస్తుంది అనమాట. ఆ ఫిల్టర్ మనం మార్చుకోవాలి ఖచ్చితంగా.
చూడండి, ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత ఓరింగ్ వచ్చింది ఆ టాప్కి కూడా. అలాగే వచ్చేసి ఈ ఫిల్టర్ అన్నమాట, రౌండ్ది. ఈ ఫిల్టర్ని చూడండి, బాగా ఖరాబ్ అయిపోయింది. బాగా ఖరాబ్ అయిపోయింది. ఇది మోటారు ఫ్యూల్ పంపు. ఇది ఇట్లా ఖరాబ్ అయిపోయింది కాబట్టి ఫ్యూల్ అనేది కరెక్ట్ రావట్లేదు. ఓరింగ్ చేస్తున్నావా? దీని మీద పార్ట్ నెంబర్ ఉంటుంది. పార్ట్ నెంబర్ చూడు, పార్ట్ నెంబర్ ఇంపార్టెంట్ అన్నమాట. ఆ పార్ట్ నెంబర్తోనే మళ్ళీ కొత్తది మనం రీప్లేస్ చేసుకోవడానికి వస్తుంది. ఫ్రెండ్స్, ఇది కనుక కొత్తది వేయాలంటే కనుక ఇక్కడ ఈ పార్ట్ నెంబర్ ఉంటుంది కదా, ఫ్యూల్ మోటారు, ఈ పార్ట్ నెంబర్ తీసుకొని చూసి మాత్రమే కొత్తది తెప్పియాల్సి వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 4000 చేంజ్, 4700 అట్లా పైన చేంజ్ ఉందంట. సో ఇది కొత్తది వేయాలంటే. సో ఫ్యూల్ ఇప్పుడు కనుక ఫ్యూల్ మనం ఫిల్టర్ కొత్తది వేసాము, ఇప్పుడు సప్లై అయితే ఓకే, కాకపోతే మాత్రం మొత్తానికి మోటార్ మార్చాల్సి వస్తుంది. సో ఇప్పుడు పెట్టిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం. Connection, motor connection.
ఓకే, ఫుల్ ప్రెజర్తోనే వస్తుంది. ఒకసారి ఆగు, ఆన్ చేయి.
చూపించండి.
ఓకే, ప్రెజర్తో వస్తుంది, ఫుల్ ప్రెజర్తో వస్తుంది. ఇప్పుడు ఫ్యూల్ ఇంజెక్టర్ ఒకసారి ఫ్యూల్ గేజ్ పెట్టి ఒకసారి చెక్ చేద్దాము. ఫ్యూల్ గేజ్ రా ఒకసారి ఇటు. ఫ్రెండ్స్, ఇది మీకు అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ దొరుకుతుంది. ఇది మొత్తం ఓన్లీ 500 రూపీస్ ఉంటుంది, చూసుకోండి. ఒక పైప్, ఒకటి కొంచెం లావు పైప్ ఇచ్చాడు, ఒకటి సన్నటి పైప్ ఇచ్చాడు. ఇది ఎలా పెట్టాలో చూడండి, మీకు చూపిస్తాను. లావు పైప్ వచ్చేసి అదంతా తీయాల్సిన అవసరం లేదు, అట్ట కాదు, ఇది నొక్కాలి, ఇది లోపల నొక్కి పెట్టి తీయాలి. అట్లా ఇట్లా ప్రెస్ చేయాలి.
ఇంకా
అట్లా ప్రెస్ చేసి బయటికి తీసుకోవాలి. అలా ప్రెస్ చేసి గుచ్చుకోవాలన్నమాట. పెట్టేటప్పుడు కూడా ఇలా ప్రెస్ చేయాలి. అట్లా ప్రెస్ చేసి ముందుకు పెట్టుకోవాలి. అలాగే ఇలా ప్రెస్ చేసి లోపలికి అట్లా నొక్కోవాలి. అలా నొక్కి తీయాలి. సో పెద్ద లావు పైపుని వచ్చేసి, లావు పైప్ వచ్చి ఇక్కడ ఇంజెక్టర్గా పెట్టండి. ఇట్లాగా డైరెక్ట్గా పెట్టది ఇంజెక్టర్కి. లావు పైప్ వచ్చేసి ఫ్యూల్ ఇంజెక్టర్గా పెట్టాలి ఇట్లాగా.
ఇది పట్టుకుని దేనికన్నా తగిలి పగిలిపోద్ది, నేను పెడతా.
పగలదు.
ఇది పగిలిపోద్ది.
అది వచ్చి ఇంజెక్టర్ పైప్ ఉంది కదా, ఫ్యూల్ ఇంజెక్టర్, దానికి సన్నటి పైపుని వచ్చేసి దాంట్లో గుచ్చుకోండి. అలాగే పెద్ద పైపుని వచ్చేసి ఫ్యూల్ ఇంజెక్టర్ దానికి పెట్టండి. ఓకే, జాగ్రత్తగా గుచ్చుకుంటే అది ఇరిగిపోతుంది. సో ఇప్పుడు మనం తాళం ఆన్ చేసి ఎంత వస్తుందో ప్రెజర్ చెక్ చేసుకోవాలి. ఆన్ చేయి. ఓకే, మళ్ళీ ఆన్ చేయి. ఓకే, 40 అనేది వస్తుంది కదా, ఈ 40 దగ్గర అనేది ఉండాలి, ఆగాలన్నమాట. అది అట్లా 40 దగ్గర ఆగాలి మనం కీ ఆన్ చేసినప్పుడు. ఓకే, అట్లా ఉంటే మనకి ఫ్యూల్ పంపు బాగుందన్నట్టు. ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. తీసే ఈ పైపులన్నీ తీసే మళ్ళీ.
సరే ఏమైంది?
ఓకే, స్టార్ట్ చేయి, బండి స్టార్ట్ చేయి. అలా ఉంచి స్టార్ట్ చేయి. ఇలా ఉంచి కూడా స్టార్ట్ చేసుకోవచ్చు మీరు బండిని. బ్యాటరీ డౌన్ అయితే అయినట్టుంది. ఓకేనా, పట్టుకో, నేను కిక్ కొడతా. చూడండి, అట్లా 40 దగ్గర ఉందంటే మనకి కరెక్ట్గా వచ్చినట్టు అనమాట. పంపు బాగుంది, ఫ్యూల్ పంపు బాగుందని అర్థం. చూసే బండి అయితే స్టార్ట్ అయింది. ఓకే, తీసేది ఫ్యూల్ గేజ్ తీసే. చూడండి, ఈ స్క్రూ వచ్చేసి మీకు అప్ అండ్ డౌన్
తిరగట్లేదు పెట్టండి.
పెరిగింది. ఎక్సలేటర్ పెరగదు, 40 లాస్ట్ ఇక
30లో ఉంది.
40,
3లో ఉంది.
40 40.
ఇప్పుడు 3 ఉందంటున్నా.
అది 3 కాదు, కింద మనం 40 చూడాలి, రెడ్ మార్క్లో చూడేసుకోవాలన్నమాట.
ఓకే. ఓకే. 40లో ఉంది.
రెడ్ వచ్చి 40లో ఉండాలన్నమాట. అది మనం ఆన్ చేసి బండి స్టార్ట్ చేసినా 40లోంచి దిగకూడదు.
హుహు. ఇప్పుడు అట్టే ఉంటుందా?
ఓకేనా? మీకు అలా ఉందంటే బండి ఫ్యూల్ పంపు బాగుందని అర్థం, ఫ్యూల్ సప్లై కరెక్ట్గా అవుతుందని అర్థం. ఓకేనా? ఇది తీసే కనెక్షన్ అనేది తీసి
ఆ!
తీసి ఆఫ్ చేసేసాం కదా,
ఆన్‌లో ఉన్న దిగిపోతుంది మరి?
ఆఫ్ చేయి. మోటార్ ఆన్లో ఉన్నంతసేపు అది ఉంటుంది.
ఇప్పుడు.
మీకు మళ్ళీ ప్రాబ్లం వచ్చింది అంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఫ్యూల్ మోటార్ అనేది మార్చుకోవాలి. చూడండి అంత ప్రెజర్ రావాలన్నమాట. చూసారా, నాకు అసలు మీకు ఈ పైపు నుంచే పెట్రోల్ అనేది రాలేదు, అసలు ఈ పైపు నుంచి రాలేదు. సో ఇప్పుడు చూడండి ఎంత ప్రెజర్ వస్తుందో. ఓకే, ఇట్లా చేసుకుంటే మీకు అది ఫ్యూల్ పంప్ మోటార్ ఓకే అయినట్టు. స్టార్ట్ చేసేసి ఫ్రెండ్స్, ఈ బండికి మనం కస్టమర్కి చెప్పేసి బ్యాటరీ లో ఉంది కదా, ఖరాబ్ అయిపోయింది, బండితో పాటు వచ్చింది అది. సో కొత్త బ్యాటరీ కూడా వేయడం జరిగింది. కస్టమర్కి చెప్పేసి ఆయన పర్మిషన్తో మనం కొత్త బ్యాటరీ కూడా వేసాము.
పట్టుకుంటాం.
ఇప్పుడు పర్ఫెక్ట్గా అయిపోయింది అనమాట బండి. సో ఫ్యూల్ ఫిల్టర్ ప్రాబ్లం ఉండటం వల్ల జరిగింది. సో ఈ వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.